తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ చి తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఇక్కడ మీకు సంతానానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా స్త్రీ సంతానానికి అభివృద్ధికరంగానే ఉన్నప్పటికీ పురుష సంతానం మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తారు. వారి యొక్క ఆలోచనలు కానీ వారి యొక్క అలవాట్ల మీద కానీ మీరు ఎక్కువ దృష్టి కేటాయిస్తూ వారితో పాటు ముందుకు వెళ్ళి వాళ్ళని అన్ని విధాలుగా కూడా ఇది చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే దాంతోపాటుగా పెట్టుబడులు పెట్టేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన వాటికి తొందరగా లొంగి అధిక శాతం పెట్టుబడులు పెట్టి తర్వాత ఇబ్బంది పడకుండా వీలైనంత వరకు సంతానం యొక్క ఆరోగ్య విషయం ఒకటి, పెట్టుబడుల విషయం ఒకటి, కొత్త వ్యక్తుల్ని నమ్మి చేసే విషయాల్లో కానీ వీలైనంత జాగ్రత్త తీసుకుంటూ మీరు ముందుకెళ్ళాలి. మానసిక ప్రశాంతత విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకుందాం. వృశ్చిక రాశిలో వచ్చిన నక్షత్రాలు విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలు ముఖ్యంగా డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే స్థిరాస్తుల విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కొత్త వ్యక్తుల్ని నమ్మే విషయం కానీ స్థిరాస్తులు కానీ మొదలైన విషయాల్లో జాగ్రత్తలు చాలా అవసరం. అలాగే వాహనాలకు సంబంధించి, గృహానికి సంబంధించిన విషయాల్లో గృహంలో మీ ఆర్టికల్స్ అంటే ఏదైనా మిస్ప్లేస్ అవ్వడం కానీ, లేకపోతే ఏదైనా వస్తువులు కొంత రిపేర్కి రావడం కానీ, ముఖ్యంగా వాహనాలకు సంబంధించి నడిపేటప్పుడు కానీ అన్ని విషయాల్లో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ వాహనానికి సంబంధించిన చికాకులను అధిగమిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు అనేవి చేయవలసిన అవసరం అయితే కనబడుతుంది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే మీకు ధనుసు రాశి వాళ్ళకి చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులతో కానీ ఆత్మీయులతో కానీ ఘర్షణ రాకుండా జాగ్రత్త వహించాలి. అను వారి యొక్క శక్తి సామర్థ్యాలు మీకు అనుకూలంగా ఉంటాయి. వారితో కలిపి మీరు అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వారితో మాటలతో విభేదాలు రాకుండా అనవసరమైన ఘర్షణలకు దూరంగా ఉండాలి. అలాగే దగ్గర ప్రయాణాల విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ కొత్త పరిచయాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.